నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్ర అభివృద్ధికి బ్యాంకులే బ్యాక్ బోన్ అన్న బట్టి, బ్యాంకులు ముందుకు రాగానే సమగ్ర వృద్ధి సాధ్యమని వెల్లడి. ఎంఎస్ఎంఈ స్టార్టప్లకు బ్యాంకులు ఆక్సిజన్ అన్న ఉప ముఖ్యమంత్రి. పెట్టుబడుల వేగానికి బ్యాంకుల సహకారమే కీ పాయింట్ అని వ్యాఖ్య. ఏపీలో ఇక ప్రతి కుటుంబానికి 25 లక్షల ఆరోగ్య బీమాకి శ్రీకారం చుట్టిందన్న నీలయపాలెం విజయ్ కుమార్. ఏపీలో ప్రతి కుటుంబానికి యూనివర్సల్ హెల్త్ పాలసీ, వైద్య సేవల కవరేజీ 25 లక్షలకు పెంపు, పేద ధనిక వర్గాలందరికీ ఈ పథకం వర్తింపు అని వెల్లడి. టీఆర్ఎస్ తో తనకు ఎలాంటి సంబంధం లేదన్న కవిత, కుట్ర చేసి తనను పార్టీ నుంచి బయటకు పంపారని ఆరోపణ. తుమ్మల వంటి నేతను వదులుకోవడం వల్లే బీఆర్ఎస్ అధికారానికి దూరమైందని విశ్లేషణ. భవిష్యత్తులో తామే బాధ్యతాయుత ప్రతిపక్ష పాత్ర పోషిస్తామని ప్రకటన. డిసెంబర్ 30 నుంచి 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం. వైకుంఠ ఏకాదశిపై టీటీడీ కీలక నిర్ణయం. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు సామాన్యులకే పెద్దపీట. వివరాలను వెల్లడించిన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు. ఇక వార్త వివరాల్లోకి వెళ్తే, రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నప్పటికీ చంద్రబాబు మాత్రం అధికారులతో అంతా బాగుంది అనే స్టేట్మెంట్లు ఇప్పించడం బాధాకరమని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. పంట కృషియల్ దశలో ఉండగా యూరియా కొరత రైతులను తీవ్రంగా ఇబ్బంది పెడుతోందని, తక్షణమే యూరియా సరఫరా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అర్హత ఉన్న ప్రతి రైతుకు నిర్బంధంగా రైతు భరోసా అందాల్సిన అవసరం ఉందని, ప్రస్తుతం అనేక మంది రైతులు ఈ లబ్ధి నుండి వెలుపల ఉండిపోయారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం రైతుల సమస్యలను అర్థం చేసుకోలేకపోతోందని, పంటల నష్టం, ఎరువుల సమస్య, మార్కెట్ ధరల అస్థిరతపై ప్రభుత్వం స్పందించలేదని అన్నారు. రాష్ట్రంలో వ్యవసాయ రంగం నెమ్మదిగా సంక్షోభ దిశగా సాగుతుండగా ప్రభుత్వం మాత్రం ప్రచారంలో మునిగిపోయిందని, రైతు సంక్షేమంపై ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలంటూ కాకాని గోవర్ధన్ రెడ్డి డిమాండ్ చేశారు.
మంగళం పాడాడు. ఈరోజు ఈ క్రాప్ ఉంటే దాన్ని మొక్కుబడిగా చేశాడు. రైతు భరోసా ఏదైతే పెట్టుబడి సహాయం ఉందో అన్నదాత సుఖీభవ అని పేరు మార్చాడు తప్ప దాన్ని కుదించి వేశాడు. రైతులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది, ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. గిట్టుబాటు ధర లేక రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. విత్తనం నుంచి విక్రయం దాకా ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలు ఉంటే ఆ రైతు భరోసా కేంద్రాలను పూర్తిగా నిర్వీర్యం చేశాడు. టెస్టింగ్ ల్యాబ్స్, నాణ్యత పరీక్షలు, విత్తనాల దగ్గర నుంచి ఎరువుల దగ్గర నుంచి వాటికి సంబంధించినటువంటివి ఏదన్నా ఉంటే వాటిని పరీక్షించేటువంటి ల్యాబ్స్కి మంగళం పాడేశాడు. ఈరోజు 75 లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి పంటకి 5 సంవత్సరాల్లో 7,800 కోట్ల రూపాయలు జమ చేశాం. రికార్డులు మీ దగ్గర ఉన్నాయి, వెరిఫై చేసుకోండి. 7,800 కోట్ల రూపాయలు ఒకటే సంవత్సరంలో 2,987 కోట్లు, దాదాపుగా 3,000 కోట్ల రూపాయలు ఒకే ఆర్థిక సంవత్సరంలో రైతులకు చెల్లించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. ఆ విధంగా ఆదుకున్నాం రైతుల్ని. రైతుల వెంట ఏ అవసరం వచ్చినా సరే నిలిచాం, అండగా నిలిచాం రైతులకు సంబంధించి ప్రతి దాంట్లో. ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు ఉంటే ఈరోజు 600 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంటే చంద్రబాబు నాయుడు దాని గురించి మాట్లాడటం లేదు, రైతుల బాధలను చూసి చెల్లించడం లేదు. ఆ రోజు ఏ సీజన్లో రైతు నష్టపోతే అదే సీజన్లో ఆ సీజన్ ముగిసే లోపల ఇన్పుట్
ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబానికి సమగ్ర ఆరోగ్య భద్రత అందించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ప్రవేశపెడుతున్న యూనివర్సల్ హెల్త్ పాలసీ రాష్ట్రానికి గేమ్ చేంజర్ అవుతుందని AP biodiversity board chairman Neelayapalem Vijay Kumar తెలిపారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ పేద ధనిక అనే తేడా లేకుండా ప్రతి కుటుంబానికి 25 లక్షల వరకు వైద్య సాయం అందుబాటులోకి వస్తుందని చెప్పారు. వార్షిక ఆదాయం 5 లక్షల లోపు ఉన్న కుటుంబాలకు 2.5 లక్షల వరకు బీమా కంపెనీల ద్వారా క్యాష్లెస్ వైద్యం అందుతుందని, మిగతా వ్యయాన్ని డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ భరిస్తుందని వివరించారు. ఈ విధానం ద్వారా రాష్ట్రంలోని 1.63 కోట్ల కుటుంబాలు లబ్ధి పొందనున్నాయని తెలిపారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ ప్యాకేజీలు రేట్లు గందరగోళంగా ఉండేవని, కానీ ఇప్పుడు ఒకే ప్యాకేజీ కింద నాణ్యమైన వైద్యం అందించేలా ప్రభుత్వం ఏర్పాటు చేసిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2493 నెట్వర్క్ ఆసుపత్రుల్లోని 31 సూపర్ స్పెషాలిటీ విభాగాల్లో ఈ సేవలు అందుబాటులో ఉంటాయని విజయ్ కుమార్ స్పష్టం చేశారు.
ఈ ప్రాజెక్టు గురించి చాలామందికి తెలుసు కూడా. ఏంటంటే రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరంటే ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తున్నాము. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ అంటే కేవలం కొంతమంది డబ్బు ఉన్నోళ్ళు, లేకపోతే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు, కార్పొరేట్లో ఉండేవాళ్ళు, IT వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. వాళ్ళు నేరుగా పోయి క్యాష్లెస్ అంటే డబ్బులు ఇవ్వకుండానే, నగదు రహితంగానే డబ్బులు ఇవ్వకుండానే నేరుగా హాస్పిటల్కి పోతారు. ఆ ఇన్సూరెన్స్ కంపెనీతో అక్కడ ఉండే వాళ్ళు మాట్లాడతారు. సరే అండి సార్, మీరు పోయి పలానా రూమ్ అని రూమ్ కేటాయిస్తారు. వాళ్ళకి ఏమంటారు, వైద్యం జరుగుతుంది. ఇలాగే అందరికీ జరగాలి కదా, ఎందుకు జరగకూడదు? ఆ ఆలోచనలో నుంచి పుట్టిందే యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్. అంటే మొత్తం సార్వజనీకంగా, సార్వత్రికంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి ఇన్సూరెన్స్ చేయించాలి, హెల్త్ ఇన్సూరెన్స్, ఆరోగ్యపరమైన ఇన్సూరెన్స్ చేయించాలి అన్న దీంట్లో నుంచి. మరి ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది కదా అంటారేమో, ఎన్టీఆర్ వైద్య సేవ ఉంటుంది. ఎన్టీఆర్ వైద్య సేవ అమల్లో లేని వాళ్ళకి, దాని కిందకి రాని వాళ్ళకి, ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఆ ఫెసిలిటీ లేని వాళ్ళకు కూడా, అంటే ఏపీఎల్ వాళ్ళకు కూడా, బీపీఎల్తో పాటు ఏపీఎల్ వాళ్ళకు కూడా సంవత్సరానికి 2,50,000 రూపాయల విలువైన ఇన్సూరెన్స్ను, హెల్త్ ఇన్సూరెన్స్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కల్పించబోతోంది. ఓకే, ఇది రాబోయే నూతన సంవత్సరంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న అతిపెద్ద నిర్ణయం. దీనికి డబ్బులు ఖర్చు అవ్వచ్చు, కానీ ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. హెల్త్ is wealth అని మనం చాలాసార్లు చదువుతుంటాం. సో ఆరోగ్యం బాగుంటేనే రాష్ట్రం.
స్థానిక సంస్థల ఎన్నికలకు 42% బీసీ రిజర్వేషన్లు లేకుండానే నిర్వహించడం బీసీ వర్గాలను అవమానపరచడమేనని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తీవ్రంగా విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం బరితెగించి బీసీలను మోసం చేస్తోందని, ఈ అన్యాయంపై బీసీ సంఘాలు ఏకతాటిపైకి రావాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలో ఉన్న బీసీ నేతలు కూడా 42% రిజర్వేషన్ల కోసం పోరాడాలని ఆయన స్పష్టం చేశారు. బీసీలను మోసం చేసిన కాంగ్రెస్ కు ప్రజలు తగిన బుద్ధి చెబుతారని రేపు నిర్వహించే బీసీ జేఏసీ సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ నిర్వహించనున్నట్లు తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం ఒకటైతే గ్రామాల్లో నెలకొన్న పరిస్థితులు పూర్తిగా వేరని చెప్పారు. గ్రామాల్లో తీవ్ర అసంతృప్తి ఉందని, ఏ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్ పార్టీకి గట్టి బోధపడుతుందని హెచ్చరించారు. స్థానిక సంస్థల్లోనే కాదు, చట్టసభల్లో కూడా బీసీలకు రిజర్వేషన్లు తప్పనిసరిగా కల్పించాలని శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు.
ఏ పార్టీ అయితే కట్టుబడి లేదో ఆ పార్టీ జేఏసీకి చెల్లిపోయింది. మరి దాన్ని ఏం చేస్తూ చూస్తాం. ఖచ్చితంగా కూడా ఇలా ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా ఆలోచన చేయాలి, వాళ్ళకే నష్టం జరుగుతుంది ముఖ్యంగా. ఎందుకంటే ఇంకా కార్పొరేషన్ చైర్మన్లు ఏమన్నా మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పినాం, అవన్నీ ఖాళీలన్నీ భర్తీ చేయాలని చెప్పినాం. 42% ఓన్లీ స్థానిక సంస్థలే కాదు, అన్నిట్లో ఇస్తామన్నారు. మీరు మంత్రి పదవులలో ఇస్తామన్నారు, కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తామన్నారు, విద్యా ఉద్యోగాలు ఇస్తామన్నారు, అన్నిట్లో ఇస్తామన్నారు, ఎక్కడ ఇవ్వట్లేదు. కనుక మేము ఖచ్చితంగా ఇంత చెప్పిన తర్వాత 42% మాట తప్పుతారు అనుకోలేదు. ఇలా మాట తప్పడం అంటే ఎన్ని అబద్ధాలు చెప్తే నమ్ముతున్నారు, ఇంకా ఎన్ని మోసాలు చేసినా ప్రజలు ఓట్లు వేస్తున్నారు. జూబ్లీహిల్స్లో గెలిచినాం అయిపోయింది, జూబ్లీహిల్స్లో గెలవంగానే ఇదే వేవ్ ఉంది అని అనుకుంటున్నారు. జూబ్లీహిల్స్ ఎలక్షన్ వేరు, దాని కథా కార్ఖానా వేరు, దానికి సంబంధించింది వేరు. ఇలా గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితి వేరు. ఇలా గ్రామాల్లో సతమతం అవుతున్నారు. పత్తి రైతులు గిట్టుబాటు ధర లేక రోడ్ల మీద పత్తి వాడేసిపోతున్నారు. మొక్కజొన్నకు గిట్టుబాటు ధర లేదు, వరికి గిట్టుబాటు ధర లేదు, కరెంటు లేదు, వ్యవసాయం ఇదైపోయింది. గ్రామాలు ఇటు ఉడుకుతూ ఉన్నాయి. మళ్ళీ అందులో కనీసం ఏదో 42% వస్తే రాజకీయంగా నిర్ణయం తీసుకున్నారు కదా ఈ పార్టీ అని అనుకున్నది, కానీ అది కూడా కాదని చెప్పి మోసం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఊరుకోము. దాని మీద ఒకవేళ కలిసి వచ్చే బీసీ సంఘ నాయకులను కలుపుకొని ముందుకు తీసుకెళ్తాం. పార్టీ పరంగా మేమేం చేయాలో మా నాయకుడు నిర్ణయం ప్రకారం మేము ముందుకు వెళ్తాం. మా నాయకుడు ఒక స్వేచ్ఛగా బీసీల గురించి ఖచ్చితంగా మీరు మాట్లాడండి, కొట్లాడండి, మీరు నిలదీయండి అని చెప్పడం జరిగింది. మమ్మల్ని తమిళనాడు పంపించారు, తమిళనాడు తరహా తీసుకురావాలని చెప్పి మాకు సూచించడం జరిగింది. ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు మేమే సూచించినాం. వాళ్ళు తప్పులు తడక పోతుంటే డెడికేటెడ్ కమిషన్ వేసిన మా నిర్ణయం ప్రకారమే, ప్లస్ అసెంబ్లీలో కూడా ఏకగ్రీవ తీర్మానం మా కేటీఆర్ గారి నాయకత్వంలో అందరూ ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. అఖిలపక్షం ఢిల్లీ తీసుకెళ్తే మేము వస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ ఏనాడు కూడా ఇలా అఖిల
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పిన చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే విశాఖ స్టీల్ ప్లాంట్ పై అక్కసు వెళ్లగక్కడం ప్రజలను అయోమయానికి గురిచేస్తోందని ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ తీవ్రంగా విమర్శించారు. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులపై పనిచేయకపోతే జీతాలు ఎలా ఇస్తారని మాట్లాడిన చంద్రబాబు ఇప్పుడు ఏం పని చేస్తున్నాడో చెప్పాలని సవాల్ విసిరారు. ప్లాంట్ సమస్యలపై పరామర్శించిన ప్రభుత్వం పవన్ కళ్యాణ్ కోసం ప్రత్యేక ఫ్లైట్లు అందించడం ప్రాధాన్యమా అని ఆయన ప్రశ్నించారు. స్టీల్ ప్లాంట్ ను రక్షించడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రజలకు హామీ ఇచ్చిన విధంగా విశాఖ స్టీల్ను కేంద్రం, రాష్ట్రం కలిసి కాపాడాలంటే మాటలు కాదు పనులు చేయాలని చంద్రశేఖర్ అన్నారు. ప్రజా ప్రయోజనాలన్నా రాజకీయ లాభాలన్నా ఏది ముఖ్యమో చంద్రబాబు నిర్ణయించుకోవాల్సిన సమయం ఇదేనని వ్యాఖ్యానించారు.
ఏంది ఆయనకి స్పెషల్ ఫ్లైట్లు ఏంది, స్పెషల్ హెలికాప్టర్లు ఏంది, మిలిటరీ ప్యాంట్లు వేసుకొని ఊర్ల మీద పడి తిరగడం ఏంటి? ఎర్ర శాండిల్ అమ్మి డబ్బు తెస్తానన్నటువంటి వ్యక్తి ఎర్ర శాండిల్ ముందుకెళ్ళి ఫోటోషూట్ చేయడం ఏంది? పొద్దున టిఫిన్ హైదరాబాద్లో, మధ్యాహ్నం లంచ్ తాడేపల్లిలో, డిన్నర్ తిరుపతిలో, మళ్ళీ పడుకునేది హైదరాబాద్లో. ఎక్కడిది ఇదంతా డబ్బు? అదే ట్యాక్సులు కట్టిన డబ్బు కాదా? ఇవాళ పేదవాడు జీతం కష్టపడి తీసుకుంటుంటే హేళన చేస్తున్నాం, మరి మీరేం కష్టపడుతున్నారు? ముగ్గురు ముగ్గురు వ్యక్తులు విచ్చలవిడిగా విహారయాత్రలు తిరుగుతూ విచ్చలవిడిగా ప్రైవేటు ఫ్లైట్లు వేసుకొని తిరుగుతున్నటువంటి పరిస్థితి ఏ రాష్ట్రంలో అన్నా ఏ ప్రభుత్వంలో అన్నా కనపడుతుందా? చూసామా మనం? చలో ముఖ్యమంత్రి గారంటే బిజీగా ఉంటారు, చాలా షెడ్యూల్స్ ఉంటాయి కాబట్టి రోడ్డు ప్రయాణం చేయలేక చేస్తే సమయం సరిపోదని హెలికాప్టర్లో స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతారంటే ఒప్పుకుందాం కొంచెంసేపటికి. మరి లోకేష్ గారికి ఏం బిజీ? ఏంటి స్పెషల్ ఫ్లైట్లు? అది హైదరాబాద్ ఇంటికి వెళ్ళడానికి స్పెషల్ ఫ్లైట్లు ఏంటి? ఇది దుబారా ఖర్చు కాదా? ఖర్చు పడకుండా చేస్తున్నటువంటి ఖర్చు కాదా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో 1968 ఫారెస్ట్ గజెట్లో ఉన్నటువంటి ప్రైవేట్ భూమి మీదకి వెళ్ళేసి ఫోటోలు తీశాడు కదా. ఇవాళ పక్కనే తాడేపల్లిలో పరివాహక ప్రాంతంలో నిర్మించినటువంటి ఇళ్ళు, అక్రమ కట్టడం, ప్రైవేట్ భవంతి, మీ చంద్రబాబు నాయుడు గారు కోట్ల కోట్లు తగలబెడుతున్నటువంటి ఆ భవంతి ఎవరి డబ్బు? నదీ పరివాహక ప్రాంతంలో అక్రమంగా నిర్మించినటువంటి ఆ ఇల్లు నీకు కనపడలేదా? దాన్ని పైనుంచి షూట్ చేయకూడదా? కరకట్టపై ఉన్న ఇల్లు నీకు కనపడదా? ఎక్కడో ఎన్నో సంవత్సరాల నుంచి తాతల తరం నుంచి వచ్చినటువంటి ఆస్తి మాత్రమే నీకు కనపడ్డదా అక్కడ? అంటే ఇది డైవర్ట్ చేయడానికి. హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పై దాడి.
రేవంత్ రెడ్డి ఆధిపత్య అహంకారం వల్ల ఒక దళిత స్పీకర్ బలవుతున్నారని ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు, హైకోర్టుతో మొటిక్కాయలు తినే స్థితికి దళిత స్పీకర్ను నెట్టారని ప్రశ్నించారు. రాష్ట్రంలో నడుస్తున్న రాజకీయ ఉద్రిక్తతలకు స్పీకర్ను కవచంగా ఉపయోగించడం అన్యాయమని, ఇది దళితుల గౌరవాన్ని దెబ్బతీసే చర్యగా ఆయన పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు రాజ్యాంగ విరుద్ధమయ్యే పరిస్థితి ఏర్పడిందని, వాటి ప్రభావం స్పీకర్పై పడుతోందని శ్రవణ్ కుమార్ అన్నారు. అధికార దుర్వినియోగం, ప్రతిపక్ష స్వరాలను అణిచివేయాలనే ప్రయత్నాలకు స్పీకర్ను బలవంతంగా భాగస్వామ్యం చేయడం ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని చెప్పారు. దళిత స్పీకర్ రాజ్యాంగానికి కట్టుబడి వ్యవహరించాలని, ప్రభుత్వం అనవసర రాజకీయాల్లోకి ఆయనను లాగకూడదని శ్రవణ్ హెచ్చరించారు.
పని కోరుకుంటూ స్పీకర్ గారికి చేతులెత్తి నమస్కారం చేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు ప్రజాస్వామ్యానికి పరిరక్షకులు. You have a constitutional sanctity. గొప్ప రాజ్యాంగపరమైనటువంటి ఒక ఔన్నత్యం కలిగిన కుర్చీలో కూర్చున్నారు మీరు. న్యూట్రాలిటీ, ఇంపార్షియాలిటీ మెయింటైన్ చేస్తూ రాజ్యాంగాన్ని కాపాడుతూ తరతరాలకు ఒక చరిత్రగా నిలిచేటువంటి ఒక పొజిషన్లో ఉన్నటువంటి ఒక మీరు ఇవాళ రేవంత్ రెడ్డి ఒత్తిడికి లోను కాకుండా వెంటనే ఈ డిస్క్వాలిఫికేషన్ పైన నిర్ణయం తీసుకొని వీళ్ళందరినీ డిస్క్వాలిఫై చేయాలని చెప్పని కోరుతా ఉన్నాను. మవలాంకర్ అని చెప్పని ఒక స్పీకర్ ఉంటుండేవాడు, first speaker of the country, Ganesh Mavalankar అని చెప్పని. జవహర్లాల్ నెహ్రూ లాంటి వాడిని సైతం, అటువంటి పెద్ద మనిషిని సైతం ఒకవేళ గనక తప్పు చేసినట్టుగా కనబడితే సభలో ఆయనను కూడా హెచ్చరించినటువంటి ఒక ఘనాపాటి స్పీకర్ ఆయన. ఆయన ముందు ఎవరు నిలబడి మాట్లాడటానికి కూడా, అందుకే ఇలా మవలాంకర్ అంటే వా what a great speaker అని చెప్పని చరిత్ర చెప్తుంది. ఒకవేళ గనక ఇవాళ ఈ 7 రోజుల్లోపు స్పీకర్ గారు నిర్ణయం తీసుకోకపోతే బోరాబాబు కంటే కూడా హీనమైనటువంటి ఒక చరిత్ర తనకు తానే రాసుకుంటాడనే విషయాన్ని వారు గుర్తు చేసుకోవాలా. రేవంత్ రెడ్డి ఒత్తిడికి, ఆధిపత్య అహంకారానికి దయచేసి స్పీకర్ కుర్చీని, స్పీకర్ కుర్చీకి ఉన్నటువంటి ఒక రాజ్యాంగపరమైనటువంటి ఒక పవిత్రతను దయచేసి ఉల్లంఘించొద్దు, దాన్ని కాపాడాలా. చరిత్రలో మీరు సువర్ణాక్షరాలతో మిగులుతారా, చరిత్రలో మీరు బోరబాబు లెక్క అధోగతికి పాలవుతారా, మీరే నిర్ణయించుకోవాలని చెప్పని స్పీకర్ గారిని కూడా నేను కోరుతా ఉన్నాను. Thank you.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశాఖ స్టీల్ ప్లాంట్ ను తెల్ల ఏనుగుతో పోల్చిన వ్యాఖ్యలు తీవ్రంగా అనుచితమని వైఎస్ఆర్సీపీ మహిళా నేత మాజీ మంత్రి విడదల రజని మండిపడ్డారు. వేలాది కుటుంబాలను పోషిస్తున్న ఉక్కు ఫ్యాక్టరీని ఇలాంటి ఉదాహరణలతో అవమానించడం బాధాకరమని అన్నారు. ప్లాంట్ నిర్వహణ భారంగా మారిందని భావించిన చంద్రబాబు ఈ సంస్థను క్రమంగా ఉరిబిగించేందుకు ప్రయత్నిస్తున్నారని రజని విమర్శించారు. తాడేపల్లిలో మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు మైండ్ సెట్ ఎల్లప్పుడూ ప్రైవేటీకరణపైనే ఉంటుందని, ఎన్నికల సమయంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న ఆయన అధికారంలోకి రాగానే వైఖరి మార్చుకున్నారని నిలదీశారు. వైఎస్ జగన్ విశాఖ స్టీల్ను కాపాడేందుకు కేంద్రానికి పలు లేఖలు రాసి ప్రధాని మోదీని సభల్లో నేరుగా ప్రశ్నించారని గుర్తు చేశారు. కానీ చంద్రబాబు మాత్రం ప్లాంటుకు ఉరిని వేసి ఆ తాడును కేంద్రం చేతిలో పెట్టినట్టుగా వ్యవహరిస్తున్నారని రజనీ ఆరోపించారు. రాష్ట్రంలో ఏ వర్గమైనా చంద్రబాబును నమ్మి బాగుపడలేదని, రైతుల నుండి కార్మికుల వరకు అందరూ నష్టపోయారని పేర్కొన్నారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ఏ స్థాయికైనా వెళ్లి పోరాడుతుందని, లక్షలాది ఉద్యోగాల భవిష్యత్తు కోసం ఈ పోరాటం ఆగదని రజనీ స్పష్టం చేశారు.
ఉద్యోగాలు కావచ్చు, వాళ్ళ జీతాలు కావచ్చు, అది మీకు భారంలా కనిపిస్తుందా? మొత్తానికి మొత్తం ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రాజెక్టు మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారికి భారంగా కనిపిస్తుంది కాబట్టి వైట్ ఎలిఫెంట్ అని చెప్పేసి ఈరోజు మీరు కంపేర్ చేస్తూ మాట్లాడుతున్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఈ భారాన్నే మీరు వైట్ ఎలిఫెంట్ థియరీ అని అంటున్నారా చంద్రబాబు నాయుడు గారు? మాకు అర్థమైందైతే ఇది, ఇంకేదన్నా ఉంటే మీరు చెప్పండి. ఎంతోమంది చెప్తూనే ఉంటారు, మనం కూడా చూస్తూనే ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారి జర్నీ అంతా కూడా ఆయన ముఖ్యమంత్రి ఇన్ని సంవత్సరాల నుంచి, 14 సంవత్సరాల నుంచి కూడా పరిపాలన పరంగా చూస్తూ ఉన్నాము. అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి మైండ్ సెట్, ఆయన యొక్క ఫిలాసఫీ ప్రైవేటైజేషన్. ఇక ఒక ఫార్ములా ఎంచుకున్నారు, ప్రైవేటైజేషన్. ప్రతిదీ కూడా ఆయన అధికారంలోకి వస్తే, జనరల్గా ఏ ముఖ్యమంత్రి అయినా కూడా అధికారంలోకి వస్తే అక్కడ ఉన్నటువంటి ఆ గవర్నమెంట్ సెక్టార్ని, పబ్లిక్ సెక్టార్ని స్ట్రెంగ్తన్ చేయాలి, ఆ పబ్లిక్ సెక్టార్ని బాగా చూసుకోవాలి, ఇంకా కావాల్సినటువంటి అన్ని.
తెలంగాణలో డిజిటల్ పరిశ్రమల అభివృద్ధికి కొత్త దారిని తెరిచే అడుగుగా హైదరాబాద్ తొలిసారిగా రాష్ట్ర డేటా ఎక్స్చేంజ్ సెంటర్గా అవతరించబోతోందని IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా డేటా భద్రత, డేటా పంచుకోవడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనువర్తనాలు వేగంగా పెరుగుతున్న ఈ సమయంలో తెలంగాణ ఈ రంగంలో దేశానికి మార్గనిర్దేశం చేసే స్థితిలో ఉందని ఆయన అన్నారు. హైదరాబాద్లో ఇప్పటికే గ్లోబల్ కంపెనీలు, డేటా సెంటర్లు, క్లౌడ్ ఆధారిత పరిశ్రమలు పెద్ద ఎత్తున కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయని, ఈ నేపథ్యంలో డేటా ఎక్స్చేంజ్ సెంటర్ ఏర్పాటుతో స్టార్టప్ల నుండి బహుళజాతి సంస్థల వరకు అన్ని వర్గాలు లాభపడతాయని శ్రీధర్బాబు పేర్కొన్నారు. ప్రభుత్వ విభాగాల మధ్య డేటా సమన్వయం పెరగడం వల్ల సేవల వేగం, పారదర్శకత మరియు మెరుగవుతుందని చెప్పారు. భవిష్యత్ డిజిటల్ తెలంగాణదేనని, ఈ సెంటర్ సైబర్ భద్రత, ఏఐ, మిషన్ లెర్నింగ్ రంగాలకు భారీ ఊతమిస్తుందని మంత్రి విశ్వాసం వ్యక్తం చేశారు.
This only state where we have come up with Telangana data exchange platform. దీనివల్ల నేను మొన్న ఈ మధ్యలో ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు కూడా, and they have revered this transformative step. No other state in India has come up with Telangana data exchange board. ఇది డేటా ఎక్స్చేంజ్ ద్వారా you can have the access to the data related to different departments. దాంతోపాటు ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, చాలామంది కూడా ఈరోజు టెక్నాలజీకి సంబంధించిన మిత్రులు ఉన్నారు ఇక్కడ. ఈరోజు ఏఐ కావాల్సింది డేటా. ఆ డేటాను ఉపయోగించుకొని ఏ విధంగా క్యూరేట్ చేసి ఏ విధంగా ఎఫిషియెంట్గా మన డెలివరీ సిస్టమ్స్ని ఇంకా పదునుగా, బాధ్యతాయుతంగా, జవాబుదారితనంతో ప్రజలకు అందజేసే ప్రయత్నంలోనే ఎవ్వరి ఇంటర్వెన్షన్ లేకుండా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలి. టెక్నాలజీ ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఉదాహరణకి మా సోదరులందరికీ తెలుసు, మా దగ్గరికి వందలాది మంది పొద్దున్న లేవంగానే వస్తూ ఉంటారు. వస్తూ ఉన్న సందర్భంలో మా ఇంటర్వెన్షన్ లేకుండానే ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఒక సామాన్య పౌరుడు వారి రావాల్సిన హక్కులు, సేవలను తప్పకుండా ప్రభుత్వ పరంగా వచ్చే కార్యాచరణలోనే ఈ టెక్నాలజీకి ఉపయోగపడాలి. రేపు పొద్దున వచ్చి శ్రీధర్ బాబు దగ్గర, శ్రీధర్ బాబు పిఎస్ఓ పిఏ ద్వారా ఫోన్లు చేయించుకొని ఎంఆర్ఓకో ఎంపీడీఓకో రేషన్ షాప్కు సంబంధించిన అధికారికో లేకుంటే ఇంకో అధికారికో వారికి కావాల్సిన హక్కు పరంగా రావాల్సిన సేవలను ఈ విధంగా కాకుండా.
రాష్ట్ర అభివృద్ధిలో బ్యాంకులు కీలక భాగస్వాములుగా మారాల్సిన అవసరం ఉందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, పరిశ్రమల ప్రోత్సాహకానికి బ్యాంకింగ్ రంగం నుంచి సహకారం అత్యంత కీలకమని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో స్వయం ఉపాధి, మహిళా సంఘాలు, యువత స్టార్టప్లు, వ్యవసాయ రుణాలు వీటిలో బ్యాంకులు ముందడుగు వేస్తే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మరింత బలపడుతుందన్నారు. ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త విధానాలు, పెట్టుబడులకు సంబంధించి బ్యాంకులతో సమన్వయం పెరగాలని, రుణాల జారీ ప్రక్రియను సులభతరం చేయాల్సిన అవసరం ఉందని భట్టి విక్రమార్క సూచించారు. చిన్న చిన్న వ్యాపారాలు, ఎంఎస్ఎంఈ రంగం అభివృద్ధికి బ్యాంకు రుణాలు ఆక్సిజన్ లాంటివని, ఈ రంగం బలపడితే ఉద్యోగాల సృష్టి వేగవంతమవుతుందని అన్నారు. ప్రజలకు బ్యాంకింగ్ సేవలు మరింత చేరువ కావాలి. సమగ్ర అభివృద్ధి కోసం ప్రభుత్వం, బ్యాంకుల మధ్య సమిష్టి కృషి తప్పనిసరని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.
Like in infrastructure, other investors summits and making the people to come here and invest. And for that, the power sector increase and supply of quality power by way of planning for 10% growth of power every year. This is all we are seriously planning and we are trying to execute it also. So we are very, very confident of achieving that 2047 $3 trillion economy of Telangana. So I request all the bankers to take serious part in that, our dream. Hope you all will definitely take that part. Rural transformation.
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు తీరే నియంత పాలనను గుర్తు చేస్తోందని మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు మండిపడ్డారు. ప్రభుత్వం చర్యలను ప్రశ్నించే వారందరిపై కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం పరిపాలనలోని అహంకారాన్ని స్పష్టంగా చూపిస్తోందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని హైదరాబాద్లోని ఇంటి నుంచి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా పోలీసులు తీసుకెళ్లడం అత్యంత నిరంకుశ చర్యగా ఆయన వ్యాఖ్యానించారు. ఆయనను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎందుకు తీసుకెళ్తున్నారు అన్న వివరాలు కుటుంబ సభ్యులకు తెలియజేయకపోవడం చట్టవిరుద్ధమని, ఇది ప్రజాస్వామ్యానికి అవమానమని జోగారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రశ్నించే వారిని బెదిరించడం, అరెస్టులు చేయడం నియంతల పాలన లక్ష్యమని, ప్రస్తుతం అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నదని అన్నారు. ప్రజాస్వామ్యంలో అభిప్రాయ స్వేచ్ఛను అణిచివేయడం అసలు అనుమతించరాదని, ఇలాంటి దుర్వినియోగంపై ప్రజలు తగిన సమయంలో తీర్పిస్తారని జోగారావు హెచ్చరించారు.
ఆయనకి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా పోలీసులతో అమానుషంగా ప్రవర్తన చేయడము, మరి ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళపై కూడా ఒక విచక్షణారహితంగా పోలీసులు ప్రవర్తించిన నిజంగా శోచనీయమని చెప్పి నేనైతే ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి సూటిగా హెచ్చరిస్తున్నాం. అయ్యా, నువ్వు ఎంతమంది ప్రశ్నించే గొంతులు నొక్కుతావు?
చంద్రబాబు నాయుడు నీకు చేత అయితే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి మేలు చేయి, మరి ముఖ్యంగా ప్రజలకు మేలు చేయాలని ప్రజల యొక్క ఆలోచన ఈ ప్రభుత్వానికి తెలియజెప్పే బాధ్యత ప్రతిపక్షాలు పోషిస్తే ప్రతిపక్షాలపై కక్ష సాధింపు చర్యలు తీసుకోవడం ఎంతవరకు సమంజసమని చెప్పి ఈరోజు నేను నారా చంద్రబాబు నాయుడు గారిని సూటిగా అడుగుతున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు కారుమూరి వెంకటరెడ్డి అరెస్ట్ని ఒకసారి పరిశీలన చేస్తే ముందస్తు నోటీసులు లేవు, 41 CrPC notice ఇవ్వకుండా మరి ముఖ్యంగా
తుమ్మల నాగేశ్వరరావు వంటి అనుభవజ్ఞుడైన నాయకుడిని దూరం చేసుకోవడం బీఆర్ఎస్ చేసిన అతిపెద్ద పొరపాటని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అన్నారు.
ప్రతిపక్షమైన నిద్రపోతున్నటువంటి పరిస్థితి, పాలకపక్షమైన నిద్రపోతున్నటువంటి పరిస్థితి. ప్రతిపక్షంలో ఉండి బాగా అనుభవజ్ఞులైనటువంటి కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ కూడా 20 ఏళ్ల తర్వాత కూడా అనేక తప్పుల వల్ల ఇలా థర్డ్ టైం ఓడిపోయినాం అనుకుంటా ఉన్నాను నేను. అందులో ప్రత్యేకించి ఈ జిల్లాకు సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు గారు లాంటి ఎఫెక్టివ్ లీడర్ని వదులుకోవడం వల్లనే మూడోసారి అధికారంలోకి రాలేకపోయినామని చెప్పి నేను బలంగా నమ్ముతా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడైతే తుమ్మల నాగేశ్వరరావు గారు బయటకు వెళ్ళిపోయినారో ఆ తర్వాత రాష్ట్రంలో వాతావరణం బిల్డ్ అయిపోయింది, వారిని వదులుకున్నది బీఆర్ఎస్ పార్టీ. సో అంత అనుభవజ్ఞులే అన్ని తప్పులు చేసిండ్రు. సో నేను పార్టీ పెట్టాలంటే చాలా ఇంకా నేర్చుకోవాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజా సమస్యలు గుర్తించాలి, ప్రతి జిల్లాకు తిరగాలి. అంతకుముందు నన్ను నిజామాబాద్లోనే కట్టేసిర్రు. సో నిజామాబాద్లోంచి ఇప్పుడు నేను బయటకు వచ్చి ఒక్కొక్క జిల్లాకు వచ్చి అందరినీ మళ్ళీ కలుస్తున్నా. మా జాగృతిని మళ్ళీ పునః నిర్మించుకుంటున్నాం. జాగృతి క్యాడర్ నిర్మించుకోవడంతో పాటు నేను అక్కడ ఆయా జిల్లాల్లో స్థానికంగా ఉండేటటువంటి సమస్యల మీద అండర్స్టాండింగ్ తెచ్చుకుంటాను. నేను పార్టీ అనేది పెట్టినప్పుడు ఖచ్చితంగా అది ప్రజల పక్షాన ప్రజలకు ఒక వజ్రాయుధం లాంటి పార్టీని నిర్మించే ఆలోచనలో ఉన్నాను తప్పితే ఏదో పార్టీ పెట్టుకున్నామా, ఒక దాంట్లో పోటీ చేసినామా, తెల్లారి మాయమైపోయినామా, రేపు పొద్దున ఇంకోటి మాట్లాడినామా అన్నది కాకుండా ఒక స్టాండర్డ్ ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ ఈ రాష్ట్రంలో నిర్మించాలి. అది పార్టీ పెడితేనే ఉండదు, పార్టీ పెట్టకుండా కూడా బోల్డంత రాజకీయాలు చేయొచ్చు. తెలంగాణ జాగృతి పుట్టినప్పటి నుంచి కూడా రాజకీయ అంశాల పట్లనే మాట్లాడుతున్నాం. తెలంగాణ ఉద్యమంలో కూడా మేము రాజకీయ అంశాలే మాట్లాడినాం. సో ఇప్పుడు కూడా రాజకీయ అంశాలే మాట్లాడతాం. పార్టీ పెట్టేది ఉంటే మంచిగా డంకా బజాయించి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి మీ అందరికీ చెప్పి.
తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలపై టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ 30 నుంచి 2026 జనవరి 8 వరకు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం అవకాశం కల్పిస్తున్నట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ప్రకటించారు. ప్రతి సంవత్సరం జరిగే ఈ వైకుంఠ ఏకాదశి ద్వాదశి సందర్భంగా భారీ సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలి వస్తుండటంతో ఈసారి దర్శనాల నిర్వహణకు ముందుగానే ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేసినట్లు తెలిపారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని టికెట్లను దశల వారీగా విడుదల చేయాలని, లడ్డూ కౌంటర్లు, దర్శన మార్గాలు, అదనపు క్యూలైన్ల ఏర్పాటును సూచనలు జారీ చేసినట్లు చెప్పారు. భక్తులకు ఇబ్బందులు లేకుండా దర్శనం సజావుగా జరగడానికి శ్రామికులు, భద్రతా సిబ్బంది, వాలంటీర్లను అదనంగా నియమిస్తున్నట్లు నాయుడు వివరించారు. వైకుంఠ ద్వార దర్శనం ప్రత్యేక మహత్వం గలదని భక్తులు ముందస్తుగా ప్రణాళిక చేసుకుని రావాలని సూచించారు.
శ్రీవాణి ట్రస్ట్కు రెగ్యులర్ పద్ధతిలో కేటాయించాలని చెప్పి కూడా డిసైడ్ చేయటం. నవంబర్ 27 నుండి 1వ తేదీ వరకు భక్తుల టోకన్ల కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. స్థానికులు తిరుపతిలో నివసించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జనవరి 6, 7, 8 తేదీల్లో రోజుకు 5,000 టోకన్లు చొప్పున ఫస్ట్ ఇన్ ఫస్ట్ పద్ధతుల్లో బుక్ చేసుకునే అవకాశం కల్పించడం జరుగుతూ ఉంది.
ఓవరాల్గా ఈ వైకుంఠ ఏకాదశికి దాదాపు 8 లక్షలకి ఇవ్వటం జరుగుతుంది. దాదాపు 90% టయాన్ని సర్వదర్శనం వాళ్ళకి అవైలబిలిటీలో ఉంటుంది.
అఖండ 2పై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్న నేపథ్యంలో నటీమణి సంయుక్త మీనన్ చేసిన వ్యాఖ్యలు మరింత ఆసక్తిని రేకెత్తించాయి. తన పాత్ర గురించి ఇప్పుడే ఏమీ వెల్లడించలేనని, అందులో పెద్ద రహస్యం దాగి ఉందని ఆమె స్పష్టం చేశారు. దర్శకుడు బోయపాటి శ్రీను రూపొందిస్తున్న ఈ సీక్వెల్లో ప్రతి పాత్రకు ప్రత్యేక శక్తి, విలువ ఉంటుందని, తనది మరింత ముఖ్యమైనదిగా ప్రేక్షకులు గుర్తిస్తారని చెప్పారు. అఖండ మొదటి భాగం భారీ విజయాన్ని సాధించడంతో రెండో భాగంపై దేశవ్యాప్తంగా చర్చ కొనసాగుతోంది. బాలకృష్ణ శివతత్వం, ధర్మ సంహారం నేపథ్యంలో వచ్చే అఖండ 2లో విజువల్ గ్రాండియర్, యాక్షన్ సీక్వెన్స్లు మరింత అద్భుతంగా ఉండనున్నాయని సినీ వర్గాలు చెబుతున్నాయి. సంయుక్త మీనన్ వ్యాఖ్యలతో సినిమాలో ఆమె రోల్పై ఊహాగానాలు మరింత పెరిగాయి.
Different style of movie. I mean, I'm a big fan of Telugu commercial cinema. థియేటర్లో ఆ పండగ, ఆ సెలబ్రేషన్, అది అవన్నీ చేయాలంటే ఈ కాంబినేషన్లో బాలకృష్ణ గారు కాంబినేషన్, బాలకృష్ణ గారు బోయపాటి గారు కాంబినేషన్లో ఇలాంటి ఒక మూవీయే రావాలి. సో I'm so happy. నాకు ఈ అవకాశం వచ్చినప్పుడు I didn't have to think second time that ఇది చెయ్యాలి అని నాకు అనిపించింది. నా క్యారెక్టర్ గురించి ఇంకా చెప్పాలన్నది ఉంది, కానీ దాంట్లో కొన్ని సస్పెన్సెస్ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ చెప్పలేము ఇప్పుడు. నా క్యారెక్టర్ గురించి ఏం చెప్పలే కదా దాంట్లో I know, I know, I know, <laughs> తెలుసు తెలుసు. కానీ సాంగ్ మాత్రం ఒక బర్త్డే సెలబ్రేషన్ సాంగ్ ఒక సిచ్యువేషన్లో వస్తుంది. అది ఈ సాంగ్ గురించి సార్ ఏం చెప్పారంటే, మన మూవీలో ఇదే ఒక మాస్ సాంగ్. మన బాలయ్యబాబు గారి ఫ్యాన్స్ థియేటర్కి వస్తే వాళ్ళకి మూవీ చూస్తున్నప్పుడు సెలబ్రేట్ చేయాలని, డ్యాన్స్ చేయాలని ఉంటుంది. సో దాన్ని బట్టి you have to go completely ఆ సెలబ్రేషన్ మూడ్లో ఈ మూవీ, ఈ సాంగ్ చేస్తాము. సో ఇది నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట, ఇలాంటి ఒక మాస్ సాంగ్ షూట్ చేయడం. అది భాను మాస్టర్ thanks చెప్పాలి, పెద్ద thanks చెప్పాలి, because ఆ స్పేస్ ఇచ్చి నాకు ఆ స్టెప్స్ ఇవన్నీ I enjoyed a lot master. మీరు టీమ్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. రాష్ట్ర అభివృద్ధికి బ్యాంకులే బ్యాక్ బోన్ అన్న బట్టి, బ్యాంకులు ముందుకు రాగానే సమగ్ర వృద్ధి సాధ్యమని వెల్లడి. ఎంఎస్ఎంఈ స్టార్టప్లకు బ్యాంకులు ఆక్సిజన్ అన్న ఉప ముఖ్యమంత్రి. పెట్టుబడుల వేగానికి బ్యాంకుల సహకారమే కీ పాయింట్ అని వ్యాఖ్య.
ఏపీలో ఇక ప్రతి కుటుంబానికి 25 లక్షల ఆరోగ్య బీమాకి శ్రీకారం చుట్టిందన్న నీలయపాలెం విజయ్ కుమార్. ఏపీలో ప్రతి కుటుంబానికి యూనివర్సల్ హెల్త్ పాలసీ, వైద్య సేవల కవరేజీ 25 లక్షలకు పెంపు, పేద ధనిక వర్గాలందరికీ ఈ పథకం వర్తింపు అని వెల్లడి. టీఆర్ఎస్ తో తనకు ఎలాంటి సంబంధం లేదన్న కవిత, కుట్ర చేసి తనను పార్టీ నుంచి బయటకు పంపారని ఆరోపణ. తుమ్మల వంటి నేతను వదులుకోవడం వల్లే బీఆర్ఎస్ అధికారానికి దూరమైందని విశ్లేషణ. భవిష్యత్తులో తామే బాధ్యతాయుత ప్రతిపక్ష పాత్ర పోషిస్తామని ప్రకటన. డిసెంబర్ 30 నుంచి 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం. వైకుంఠ ఏకాదశిపై టీటీడీ కీలక నిర్ణయం. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు సామాన్యులకే పెద్దపీట. వివరాలను వెల్లడించిన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.